హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మికి హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తుందన్నమాట దేవి అని అరవింద. ఇక అప్పుడు లక్ష్మి కూడా మిత్ర చేపట్టుకొని మరీ లోపలికి అడుగుపెట్టి వస్తుంది. ఇటుపక్క మనీష అయితే కుళ్ళుతో ఏడుస్తూ ఉంటుంది, ఏం చేయలేక. సంయుక్త ఏంటి టూ మచ్గా ఓవర్గా క్లోజ్గా ఉంటుంది మిత్రతోని అని మనీష అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇక ఇంట్లో ఉన్న అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది అనమాట అరవింద. వీళ్ళు మాకు ఇదవుతారు ఇదవుతారు అని చెప్పి ఇక ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తూ ఉంటుంది. ఈ లోపల మెట్లు దిగుతూ వస్తుందన్నమాట లక్కీ. ఇక లక్కీని చూడంగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇప్పుడేంటి నన్ను జున్ను మదర్ అన్నట్టుగా చెప్పేస్తుందా ఏంటి లక్కీ అని చెప్పి మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఏమీ తెలియనట్టుగా లక్ష్మి లక్కీని చూడంగానే ఎవరి పాప అని చెప్పి అనగానే ఇక అప్పుడు లక్కీ కోపంగా నన్ను ఎప్పుడు మీరు చూడలేదా, నేను మీకు తెలీదా అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటుందన్నమాట లక్ష్మిని. ఇక లక్ష్మి ఎక్స్ప్రెషన్సే గమనిస్తూ ఉంటుంది మనీషా. ఇక వివేక్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. కొంపతీసి లక్ష్మీ వదిన్ని జున్ను మదరని రివీల్ చేస్తుందా ఏంటి లక్కీ, నోరు విప్పకూడదు అని చెప్పి అనుకుంటాడు వివేక్. ఆ మనీషా అడుగుతుంది, ఏంటి లక్కీ ఈవిని కానీ నువ్వు ఎక్కడైనా చూసావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక లక్ష్మి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చెప్తుందా అని చెప్పి ఇక అటున్న లక్ష్మి, వివేక్, జాను కంగారు పడుతూ ఉంటారు. ఇటు పక్క జాను అయితే మనసులో అనుకుంటుంది, ఇప్పుడు గనక లక్కీ నోరు విప్పిందంటే అక్క గుట్టు అంతా బయటపడిపోతుంది, ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది జాను.